హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి మన వీడియోలో పానీపూరి ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ఫస్ట్లో పానీ కోసం ఇవి కారం మిరపకాయలు, అందుకు 3 పచ్చిమిరపకాయలు, ఒక కొంచెం కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకున్నానండి. ఇవి వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకొని ఫస్ట్లో మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసి మళ్ళీ గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఇలా బౌల్లో తీసేసుకొని ఇప్పుడు దీంతో పానీ మనకెంత కావాలో అంత రెడీ చేసేసుకోవాలి. అంటే ఫస్ట్ నీళ్ళు వేసేసుకుంటూ కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ చక్కెర వేసేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ చక్కెర వేసేసుకున్నాను. ఇలా చక్కెర వేసుకున్న దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకుంటున్నాను. నింబు చెక్క హాఫ్ సగం వేసేసుకున్నాను, అది స్కిప్ అయిందండి వీడియోలో. ఇప్పుడు ఒక పెద్ద గ్లాస్తో వాటర్ వేసేసుకున్నాను. ఈ బౌల్ నిండుగా ఈ పానీ తయారైపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక కుక్కర్లో 2 చిన్న సైజు ఆలూని ఉడకబెట్టేసుకున్నాను. పెద్ద సైజు ఆలు అంటే ఒకటి ఉంటే చాలండి, నలుగురికి పానీపూరి సరిపోతుంది. కొన్ని బఠానీలు అన్నీ మెత్తగా ఉడికించుకున్నాను. ఇప్పుడు ఇందులోకి half table spoon garam masala, half table spoon పసుపు వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటినన్నింటినీ మొత్తం ఈ బఠానీలు, ఈ ఉప్పు, ఈ గరం మసాలా, పసుపు, ఆలు మొత్తం కలిపేసుకోవాలి బాగా చేత్తో. ఇలా కలిపేసుకుంటే స్టఫింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందండి. ఇలా చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఇంట్రెస్ట్ ఉంటే కట్ చేసుకున్న కొత్తిమీర కూడా ఇందులో కొంచెం కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పానీపూరికి పూరి కోసం ఇలా పూరి ఇలా వేరుగా దొరుకుతుందండి, ఇలా ఉంటుంది. ఈ పూరిని ఆయిల్లో ఒక్కొక్కటిగా తీసుకొని చూడండి, ఇది మనం వేయించుకునే బట్టి సైజు వస్తుందండి. ఇంకా కొంచెం మాకు పెద్దగా పూరి కావాలంటే కొంచెం కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని, ఫుల్ ఫ్లేమ్లో ఆయిల్ వేడి చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించుకుంటే ఇంకా పెద్ద పెద్దగా రావచ్చు. ఇవి ఇలా వేయించుకోవాలండి. పైన ఆయిల్ వేడి వేడి ఆయిల్ ఇలా పైకి వేసేసుకుంటూ ఇలా వేయించేసుకుంటే ఈ పూరీలు తయారైపోతాయండి. ఇవి పూరీ మాత్రమే వేరుగా దొరుకుతుంది. ఇలా పూరీ తెచ్చేసుకుని ఇలా వేసేసుకోవచ్చు.
మనకు కొంచెం ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఉంటే చూడండి, అన్నీ మనకు కావాల్సినట్లు వేయించుకొని ఇప్పుడు ఒక ప్లేట్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, ఒక క్యారెట్ని ఇలా తురిమి పెట్టేసుకోవాలి. కొంచెం బూందీ తెచ్చేసుకుని పెట్టేసుకొని ఇప్పుడు ఈ క్యారెట్ని ఈ ఆలు స్టఫింగ్లోకి కలిపేసుకుంటే బాగుంటుందండి. ఇలానే పైకి కిందికి అనేసి దీంట్లో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని ఒక్కొక్క పూరీలాగా ఇప్పుడు అన్నీ ఇలా పెట్టేసుకుని మనం ఒక్కొక్క పూరీని ఇలా తీసేసుకొని ఇందులోకి ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఇందులోకి ఈ స్టఫింగ్ అని పెట్టేసుకున్నవన్నీ కొద్ది కొద్దిగా పెట్టేసుకొని ఈ పూరీని పానీలోకి ఇలా ముంచేసి తినేస్తే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో బాగా ఇలా ఒక పూరీని ఇలా స్టఫింగ్కి రెడీ చేసేసుకోవాలి. కొద్దిగా కట్ చేసుకున్న ఆనియన్ని ఫస్ట్లో వేసేసుకోవాలి. ఈ ఆలు బఠానీ మిశ్రమంని కూడా ఇలా కలిపేసుకోవాలి, పెట్టేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా బూందీని ఇలా పెట్టేసుకొని ఇందులోకి ఇప్పుడు దీన్ని అన్ని ఆ పానీలోకి ఇలా.